సంతమాగులూరు మండలంలో అన్ని గ్రామాల్లో గురువారం విద్యార్థులతో ఆయా గ్రామాల సచివాలయ ఉద్యోగులు స్వచ్ఛత హి సేవ ప్రతిజ్ఞని నిర్వహించడం జరిగింది. అనంతరం విద్యార్థులకి పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, మరుగుదొడ్ల యొక్క ఆవశ్యకత, పొడి చెత్త, తడి చెత్త తదితర అంశాలపై విద్యార్థులకి అవగాహన కల్పించారు. పాఠశాల పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు.
సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి.